Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు కాకరకాయ కూర చేద్దాము. అది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను కాకరకాయ కూర చేయడము. నేనైతే ఇలాగ ప్లేట్లో పీల్ చేస్తాను అనమాట. ఇలాగ ప్లేట్లో కానీ ఏదన్నా పేపర్ మీద కానీ కిందంతా పడితే తేమ తేమగా అంటుకుపోతుంది. అందుకని చెప్పేసి ఇలాగ ప్లేట్లో కానీ ఒక పేపర్ మీద కానీ చేస్తాను. మాకైతే నిన్న సాయంత్రం ఇక్కడ వర్షం పడింది. పర్లేదు, ఒక రకంగానే పడింది. నాకు అసలు వంట చేయడమే సరిగ్గా రాదు ఇప్పటికి కూడా. మా పెళ్ళయి ట్వెల్వ్ ఇయర్స్ క్రాస్ అవుతుంది, థర్టీన్త్ వస్తుంది. అయినా ఇప్పటికీ వంట చేయడం కరెక్ట్గా రాదు. కాకరకాయ కూర మాత్రం బాగా వచ్చింది. అందుకని చెప్పేసి కాకరకాయ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి చేస్తున్నాను. ఎలా ఉండిద్దో చూసి మీరు చెప్పండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్నే కరెంట్ పోయింది, సిక్స్కి కరెంట్ పోయింది. రోజు పోయి వచ్చేది, ఈరోజు అయితే సిక్స్ థర్టీ వరకు రాలేదు అసలు. అంత హడావుడి అయిపోయింది కరెంట్ లేకపోయేసరికి. స్కూల్కి అమ్మాయి వాళ్ళని పంపించడం అలా హడావుడిగా రిషి లే రిషిని లేపిందే సిక్స్ ఫిఫ్టీకి లేపాను ఈరోజు. లేపి ఇంకా అప్పుడు రెడీ చేసి పాపం తినేసి వెళ్ళారు. అయినా కానీ గబగబా రెడీ చేశాను. ఈసారి ఎప్పుడన్నా వాళ్ళు స్కూల్కి వెళ్ళేది మార్నింగ్ ఎలా ఉంటుందో హడావుడి వీడియో తీసి పెడతాను ఒకసారి. కానీ మార్నింగ్ మార్నింగే ట్రైప్యాడ్ పెట్టడం, వీడియో తీయడం కుదరటం లేదు అసలు. ఒకరోజు వీలైనప్పుడు తీసి పెడతాను, చూడండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో అని కామెంట్ పెట్టమంటే ఎవరు పెట్టడం లేదు. కానీ నాకు చెప్పడం అయితేనేమో అవి పెట్టు ఇవి పెట్టు అని చెప్తున్నారు. కానీ కామెంట్స్లో చెప్పండి ఎలాంటి వీడియోస్ కావాలని చెప్పేసి, అలాంటివి తీయడానికి ట్రై చేస్తాను. రిషికి ఈరోజు ఎగ్జామ్ అయిపోయింది, గీతుకేమో రేపటి వరకు ఉంటాయి. ఎలా రాస్తారో ఏమో. రాత్రి కరెంట్ లేదు, ఏం చదవలేదు అసలు. రిషి రాగానే కొన్ని ప్రాక్టీస్ చేసింది కానీ ఇంకా నైట్ ఏమి చదవలేదు. చెప్తే రైమ్స్ ఉన్నాయి, రైమ్స్ చెప్పమ్మాయి అంటే అమ్మాయికి వచ్చు, కానీ చెప్పమంటే నాకు ఇష్టం లేదు నేను చెప్పను అని చెప్పేసి అంటుంది. అదేందో చదువుకోవడంలో కూడా ఏమి ఇష్టాలో ఏంటో కానీ అమ్మాయికి ప్రతిదీ కూడా నాకు ఇష్టం లేదు నాకు నచ్చలేదు అని నేర్చుకుంటుంది. అలవాటు మాన్పించాలి రిషికి వీలైనంత త్వరగా.
ఇవి పీల్ చేసిన తర్వాత రౌండ్గా పీసెస్ చేసుకోవాలి. ఉప్పు పసుపు కలిపి కొంచెంసేపు ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కూర చేయాలి. బాగుండిద్ది కాకరకాయ కూర మాత్రం. నాకు చేయడం వచ్చిన వాటిలో కాకరకాయ ఇష్టమైంది. ఇంకా పప్పు, పప్పు చారు, దోసకాయ పప్పు, పప్పు చారులు ఇవి చేస్తాను. ఇంక ఇంతకు మించి ఏవి కరెక్ట్గా రావు నాకు. ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు. అలాగుండిద్ది నా వంట పరిస్థితి. నీళ్ళల్లో వేసుకున్నాను, అంతా పీల్ చేసేసాను. పీల్ చేసేసి నీళ్ళల్లో వేసుకున్నాను. క్లీన్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి కట్ చేసుకుందాము. ఇవి పచ్చిగా ఉన్న కాకరకాయలతో అయితే బాగుంటాయి పండు వాటికన్నా కానీ. కానీ ఇది పండింది, పండింది ఈ కాకరకాయ. పచ్చి అయితే బాగుంటాయి. ఇవి ఒక త్రీ ఫోర్ డేస్కే పండిపోతున్నాయి కాకరకాయలు ఏంటో కానీ. అన్నీ కెమికల్స్, కెమికల్స్ ఎఫెక్ట్ ఇవన్నీ. కాకరకాయలు కట్ చేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు దీనిలో ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ ఉప్పు పసుపు వేయడం వల్ల కాకరకాయలని చేదు ఉంటుంది కదా, చేదు పోయిద్ది. చాలామందికి తెలిసే ఉండిద్ది, మళ్ళీ తెలిసినయే చెప్తున్నానని చెప్పేసి కామెంట్స్ పెట్టగాకండి. నాకు తెలిసినట్లు నేను చేస్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్. ఇంకా పక్కన పెట్టేసుకుందాం, ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి వేడైన తర్వాత నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఉప్పు పసుపు కలిపేసి వాటిని బాగా పిండి వాటర్ అన్నీ తీసేసి అప్పుడు తాలింపులో వేయాలన్నమాట. అన్నీ అలాగే వాటర్ని తీసేసి వేయాలి. ఈ కర్రీలో వచ్చేసి ఫస్ట్ ఆనియన్స్ వేయకూడదు. మనం ప్రతి దానిలో ఆనియన్స్ ఫస్ట్ వేస్తాము. ఆనియన్స్ ఫస్ట్ వేస్తే అవి బాగా ఫ్రై కావాలి కాబట్టి నల్లగా వస్తాయి అన్నమాట. అందుకని కాకరకాయలు సగం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయాలి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్టు కారము వేయాలి. ఈ కాకరకాయల్లో చేదు ఏమన్నా ఉంటే పోవడానికి మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీలో బాగా తిప్పేసేయాలి. కాకరకాయ కర్రీ మాత్రం బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే. దీనిలో బెల్లం కూడా వేయాలని చెప్పాను కదా, బెల్లం కూడా వేయాలి కొంచెము.
బాగా తిప్పాలి. ఈ బెల్లము గెడ్డలు చిన్న చిన్నవి ముక్కలు ఏమన్నా ఉంటే కరిగిపోయిన దాకా బాగా తిప్పాలి. మనము కర్రీ చేసిన స్టవ్ మీదనే కూర బాండీని ఉంచితే గట్టిగా అయిద్ది అనమాట. అందుకని చెప్పేసి వేరే స్టవ్ మీద కానీ పక్కన కానీ పెట్టేసి అలా ఒక బాక్స్లో తీసుకోవాలి. ఇది నెక్స్ట్ డే తినడానికి బాగుండిద్ది అనమాట, మెత్తగా వచ్చేసి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.